విశాఖలో గాదిరాజు ప్యాలెస్ లో ఈ నెల ఇరవై ఏడు నుంచి ఇరవై తొమ్మిది వరకు Connect ఏపీ ఎక్స్‌పో నాలుగవ సెమినార్ నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ముఖ్య అతిథిగా విశాఖ ఎంపీ శ్రీభరత్ హాజరవుతారని, సెమినార్లో సుమారు డెబ్బై ఐదు కంపెనీలు భాగస్వామ్యం కానున్నట్లు వెల్లడించారు. వివిధ రంగాల నిపుణులతో చర్చా కార్యక్రమాలు జరుగుతాయన్నారు.
డిజిటల్ కమ్యూనికేషన్స్కి సంబంధించిన టెక్నికల్ సెమినార్సు ఈ ఎక్స్పోలో నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి cable T V, internet service providers, I P T V, O T T, ఇతర వాల్యూ యాడెడ్ సర్వీసెస్లో ఉన్నవారు రాబోతున్న మార్పులను, కొత్త కొత్త టెక్నాలజీ అప్డేట్స్ను కూడా ఈ మూడు రోజుల టెక్నికల్ సెమినార్స్లో ప్రముఖుల చేత విశ్లేషించబడతాయి. రాబోయే కాలంలో ఆంధ్ర రాష్ట్రాన్ని డిజిటల్ ఇండియాలో ముందంజలో ఉంచడానికి ప్రతి ఇంటికి కూడా ఇంటర్నెట్తో అనుసంధానం చేస్తూ వినోదాన్ని, విజ్ఞానాన్ని, విషయాల్ని ఇవన్నిటిని కూడా టెక్నాలజీ పరంగా వాళ్ళకి మరింత చేరువలో తీసుకురావడానికి ఈ టెక్నికల్ సెమినార్సు ప్లస్ ఈ ఎక్స్పోలు దోహదపడతా ఉంటాయి.